అందరికీ నమస్కారం. 2026లో ఈ రాసుల వారికి ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శనితో అగ్ని పరీక్షే. వేద జ్యోతిష్య శాస్త్రంలో శనిగ్రహానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. శని కర్మ, న్యాయానికి, క్రమశిక్షణకు అధిపతిగా చెప్పే దేవుడు. అటువంటి శనిదేవుడు ప్రస్తుతం మీనరాశిలో తిరోగమనం నుండి ప్రత్యక్ష సంచారం చేస్తున్నాడు. 2026వ సంవత్సరంలో కూడా మీనరాశిలోనే శని సంచారం కొనసాగుతుంది. 2026లో శనితో కష్టాలు వీరికే. 2026లో శని ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని కారణంగా కొన్ని రాసుల వారి జీవితాలలో ఊహించని కష్టాలను తీసుకురాబోతున్నాడు. జూన్ 2027 వరకు మీనరాశిలోనే సంచరించే శనిదేవుడు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనులతో ఏ రాసుల వారి జీవితాలలో అగ్ని పరీక్ష పెట్టబోతున్నాడో ప్రస్తుతం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి కుంభరాశి. కుంభరాశిలో ఏలినాటి శని చివరి దశలో ఉంది. 2026లో శని ఈ రాశిలో రెండవ ఇంట్లో ఉంటాడు. అదనంగా శని ఏలినాటి శని చివరి దశను అనుభవిస్తాడు. ఫలితంగా కుంభరాశిలో జన్మించిన వారు కష్టకాలాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. ఈ సంవత్సరం మీకు మానసిక ఒత్తిడి కనిపిస్తుంది. చిన్న పనులకు కూడా ఎక్కువ సమయం పడుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం కూడా వస్తుంది. రెండవ రాశి సింహరాశి. సింహరాశి జాతకులు అష్టమ శనిని ఎదుర్కొంటున్నారు. 2026లో శని ఈ రాశిలో 8వ ఇంట్లో ఉండటం వల్ల సింహరాశి వారు అనవసరమైన ఖర్చులతో ఇబ్బంది పడతారు. ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. మానసిక శారీరక అనారోగ్యాన్ని అనుభవించే ప్రమాదం ఉంది. ఇక మూడవ రాశి మేషరాశి. మేషరాశిలో ఏలినాటి శని మొదటి దశలో ఉంది. మేషరాశి జాతకులకు 2026వ సంవత్సరం కష్టాలను కలిగిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో మార్పులను చూస్తారు. కుటుంబంలో శాంతి, ఆనందం కోల్పోయే ప్రమాదం ఉంది. ఫలితంగా మేషరాశి వారు మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటారు. మీనరాశి. మీనరాశిలో ఏలినాటి శని రెండవ దశలో ఉంటుంది. ఈ రాశిలోని లగ్నగృహంలో శని స్థానం ఉండటం వల్ల శని మీనరాశి వారికి బాధలను కలిగిస్తాడు. ఈ సమయంలో మీనరాశి వారు ప్రతికూల ఆరోగ్య మరియు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీ శత్రువులు మీపై పైచేయిని సాధిస్తారు. పనిలో సహోద్యోగులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీ సంబంధాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంది.